పరమపూజ్య శ్రీ రాధానాథ స్వామి మహారాజు వారు ప్రవచించిన అమృత బిందువులు శీర్షికలో వారు ఈరోజు శ్రీమతి రాధారాణి వారి యొక్క తత్వాన్ని గురించి వివరిస్తున్నారు. శ్రీకృష్ణ భగవానుల వారు ఆత్మారాములు.
Krishna is Atmarama.
వారు తనలో తాను సంపూర్ణంగా సంతృప్తి చెందుతారు.
He is perfectly satisfied within himself.
ఈ ప్రపంచంలో బద్ధజీవుల స్వభావం ఏమిటంటే అంతర్గతంగాను బాహ్యంగాను కామదేవుడు అంటే మన్మధుడు తన శక్తితో కలిగించే వివిధ ఆకర్షణీయమైన ప్రతిపాదన ద్వారా ఆందోళన చెందుతూ ఉంటారు.
In this world, the nature of the conditioned souls is that we are very much allured by the power of Kamadev, Cupid, being agitated by various attractive proposals within and without. But Krishna is above and beyond these modes of material nature.
కానీ Srikrishna భగవానుల వారు భౌతిక ప్రకృతి ఈ త్రిగుణాలకు అతీతంగా ఉంటారు.
He is not desiring anything of this world.
వారు ఈ లోకంలో దేనిని కోరుకోవడం లేదు.
Why? Because he is Atmarama. He is finding complete bliss within himself.
ఎందుకంటే వారు ఆత్మారామ.
Rupa Goswami describes why Krishna is Atmarama.
వారు తనలోని పూర్తి ఆనందాన్ని ఎప్పుడూ కనుగొంటూ ఉంటారు.
Because he's always meditating on his love for Srimati Radharani within his heart.
వారు తన హృదయంలోని Shrimati Radharani వారి పట్ల ఉన్న ప్రేమను ఎప్పుడూ ధ్యానిస్తూనే ఉంటారు.
She is the Hladini Shakti.
కాబట్టి Srikrishna భగవాన్ వారు ఆత్మారామ అని Rupa Goswami వివరించారు.
Hladini Shakti means the pleasure potency of the Lord. Krishna is Shaktiman.
ఆమె హ్లాదిని శక్తి. హ్లాదిని శక్తి అంటే భగవంతుని యొక్క ఆనంద శక్తి. శ్రీకృష్ణ భగవానుల వారు శక్తిమంతులు. శ్రీమతి రాధారాణి వారు అతనికి శక్తిని ప్రసాదించేవారు.
Srimati Radharani is his Shakti. It is described in Upanishads that Krishna is Ananta Shaktiman.
Srikrishna భగవానుల వారు అనంతమైన శక్తివంతులు అని ఉపనిషత్తుల్లో వివరించబడింది.
That he means he has unlimited potencies that he possesses.
అంటే వారికి ఉన్న శక్తుల పరంగా చూస్తే అపరిమితమైన శక్తులు కలిగి ఉన్నవారు.
Three are prominent potencies of the spiritual world, Chit Shakti or Swarup Shakti, the potency of the material world, Maya Shakti, and the Jiva Shakti or Tatastha Shakti, the potency of the living entities, whom are innumerable.
ఆ శక్తుల్లో మూడు శక్తులు చాలా ముఖ్యమైనవి. ఆధ్యాత్మిక ప్రపంచం యొక్క శక్తి చిత్ శక్తి లేదా స్వరూప Shakti, భౌతిక ప్రపంచం యొక్క Shakti మాయాశక్తి మరియు జీవశక్తి లేదా తటస్థ Shakti.
Within the spiritual world, there are three prominent energies.
అసంఖ్యాకంగా ఉన్న జీవుల శక్తి ఇదే. ఆధ్యాత్మిక ప్రపంచంలో మూడు ప్రముఖ శక్తులు ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రపంచం ఉనికిని కొనసాగించే సంధిని Shakti, భగవంతుని యొక్క జ్ఞానశక్తి అయిన సంబిత్ శక్తి.
Sandhini, which sustains the existence of the spiritual world.
ఈ శక్తి Srikrishna భగవానుల వారు తనను తాను తెలుసుకోవటానికి మరియు అన్ని జీవరాశులతో Srikrishna భగవానుల వారిని తెలుసుకోగల శక్తిని జీవాత్మలకు ప్రసాదిస్తుంది.
Samvit, which is the knowledge potency of the Lord, which gives the Jivatmas the potency in which Krishna knows himself, and with all living beings can know Krishna. But what is the purpose of the existence and the knowledge, or the Sat and Chit of the spiritual world?
కానీ ఈ అస్తిత్వం యొక్క ఉద్దేశం ఏమిటి? జ్ఞానం లేదా ఆధ్యాత్మిక ప్రపంచంలో సత్ మరియు చిత్ అంటే ఏమిటి?
It is all existing only for the purpose of Ananda, spiritual pleasure.
ఇవన్నీ ఆనందం కోసమే. ఆధ్యాత్మిక ఆనందం కోసం మాత్రమే ఈ శక్తులన్నీ ఉన్నాయి. ఆ ఆనందం అనేది హ్లాదిని శక్తి, Srikrishna భగవానుల వారి యొక్క ఆనందమయ శక్తి.
That Ananda is the Hladini Shakti, the pleasure potency of the Lord.
ఆ ఆనందం Shakti Srikrishna భగవానుల వారి యొక్క శక్తి.
That pleasure potency is the Lord's potency.
వారు ఆ శక్తులను శాశ్వతంగా కలిగి ఉంటారు.
He is the possessor eternally of that potency. The Supreme Absolute Truth is one, but he expands himself as two.
పూర్ణ పురుషోత్తములైన దేవాదిదేవులు ఒక్కరే కానీ తన్ను తాను రెండుగా విస్తరించుకుంటారు.
He manifests his Hladini Shakti, his pleasure Potency in the form of Sri Radharani for the purpose of loving pastimes.
వారు తన హ్లాదినీ శక్తిని Madhuri రాసలీలల కోసం శ్రీ రాధారాణి వారి రూపంలో వారి ఆనంద శక్తిని వ్యక్తపరుస్తారు. శంకరాచార్యుల వారు బ్రహ్మమే సత్యమని, ఇది తప్ప మరేదీ సత్యం కాదని బోధించారు.
Shankaracharya taught that there is no truth except Brahman. He did not acknowledge the profuse descriptions in the scriptures of the Lord's various eternal potencies.
ఉత్కృష్ట గ్రంథాలలో ఉన్న శ్రీకృష్ణ భగవానుల వారి యొక్క వివిధ శాశ్వతమైన శక్తుల యొక్క అపారమైన వర్ణనలను ఆయన అంగీకరించలేదు.
Parasya Shaktir Vivadaiva Shruyate.
పరాస్య శక్తిర్వివిధయ శ్రూయతే, ఈ శక్తులన్నీ అంతిమంగా భ్రమ మాత్రమే అని ఆయన వివరించారు.
He described that all these potencies are ultimately illusion. There is only the indivisible one, Brahman. But Shaktiman, Brahman, without his Shakti, can have no lila, can have no transcendental bliss.
ఒక్క బ్రహ్మను మాత్రమే వ్యక్తీకరింపబడి ఉన్నారని వారు వివరించారు. కానీ Shaktimaan Brahman తన శక్తి లేకుండా లీలలను నిర్వహించలేరు కదా, దివ్యమైన ఆనందాన్ని పొందలేరు కదా.
Therefore, the proper understanding, the complete understanding, Sri Chaitanya Mahaprabhu revealed as Achintya Bheda Bheda Tattva, inconceivable one and difference.
అందువల్ల సరైన అవగాహన, సంపూర్ణ అవగాహన శ్రీ చైతన్య మహాప్రభు వారు అచింత్య భేదాభేద తత్వం ద్వారా వెల్లడించారు. అది అనూహ్యమైనదిగా ఒక్కటిగాను మరియు భిన్నమైనదిగాను వెల్లడించారు.
Not only is the spirit soul inconceivably one and different with the Supreme Lord, but so is material nature, and so is the various energies of the Lord.
జీవాత్మ అనూహ్యంగా దేవాదిదేవులైన Srikrishna భగవానుల వారితో ఒకటిగాను మరియు భిన్నంగా ఉండడమే కాదు, భౌతిక జగత్తు మరియు శ్రీకృష్ణ భగవానుల వారి విభిన్న శక్తులు వారిలోనే మిళితమై ఉంటాయి.
Krishna's Hladini Shakti within his heart gives him happiness. Jiva Goswami gives an example that when that pleasure of Krishna that takes shelter within his own heart is expressed outside of himself, he derives infinitely more happiness.
Srikrishna భగవానుల వారి హృదయంలోని హ్లాదిని Shakti వారికి ఆనందాన్ని ఇస్తుంది. తన హృదయంలోనే ఆశ్రయం తీసుకుంటున్న Srikrishna భగవానుల వారి ఆనందం బహిరంగంగా వ్యక్తీకరించబడినప్పుడు వారు అనంతమైన ఆనందాన్ని పొందుతారని జీవగోస్వామి ఒక గొప్ప ఉదాహరణ ఇస్తారు. శ్రీకృష్ణ భగవానుల వారు తన శ్వాసతో ఈలలు వేయగలరు, తన స్వంత శ్వాసతో అందమైన పాటలు చేయగలరు.
Krishna, his breath, he could whistle and make beautiful songs with his own breath. However, Jiva Goswami explains, when he plays on his flute, when that same air, that same potency within his own heart plays through the medium of the flute, it gives him infinitely more joy.
అయినప్పటికీ తన వేణువుపై వేణుగానం ఆలాపిస్తున్నప్పుడు అదే గాలి, వారి హృదయంలోని అదే Shakti వేణువు యొక్క మాధ్యమం ద్వారా ఆలాపించుతున్నప్పుడు అది వారికి అనంతమైన ఆనందాన్ని ఇస్తుందని జీవగోస్వామి వివరిస్తారు. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుల వారి ప్రేమతో కూడిన Shakti తన భక్తుల ద్వారా వ్యక్తమైనప్పుడు Srikrishna భగవానుల వారు చివరికి సంతృప్తిని పొందుతారు.
Similarly, when Krishna's love potency is manifested through his devotees, Krishna derives ultimate satisfaction.
భక్త్యామాభిజానాతి యావాన్ యశ్చాస్మి తత్పతః.
This is bhakti.
ఇది భక్తి.
Krishna is conquered by the love of his devotee.
Srikrishna భగవానుల వారు వారి భక్తుల ప్రేమతో జయింపబడతారు.
It is his own love, but when it is manifested through his devotee in humility, devotion, and surrender, Krishna gains greatest happiness.
ఇది వారి సొంత ప్రేమ. కానీ అది ఎప్పుడైతే వారి భక్తుల ద్వారా నమ్రతా భావంలో భక్తి మరియు శరణాగతి ద్వారా వ్యక్తమవుతున్నప్పుడు అది శ్రీకృష్ణ భగవానుల వారికి గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది.
The Supreme Personality of Godhead in his original form of Govinda is Rasa Bihari.
వారు గొప్ప ఆనందాన్ని పొందుతారు. పూర్ణ పురుషోత్తములైన దేవాదిదేవులు Srikrishna భగవానుల వారు అసలు రూపంలో ఉన్న గోవిందులు మరియు Rasabihari.
He is the enjoyer. And he is Anandamoy, which means he's full of happiness. And where is that happiness coming from? This is the tattva of Srimati Radharani.
వారే భోక్త ఆనందమయులు.
Krishna is always seeking prema or love.
అంటే వారు ఆనందంతో పూర్తిగా నిండి ఉన్నారు.
The essence of the Hladini Shakti is love.
ఆ ఆనందం వారికి ఎక్కడి నుండి లభిస్తుంది? ఇది శ్రీమతి రాధారాణి వారి యొక్క తత్వం. శ్రీకృష్ణ భగవానుల వారు ఎప్పుడూ ప్రేమ లేదా అనురాగాన్నే కోరుకుంటారు.
Prema. The essence of prema is Mahabhav, and the essence of Mahabhav personified is Srimati Radharani.
హ్లాదినీ శక్తి యొక్క సారమంతా ఈ Prema అనురాగం. ఆ ప్రేమ యొక్క సారం మహాభావం.
She is the pleasure potency.
ఆ మహాభావ సారం మూర్తిభవించిన స్వరూపం శ్రీమతి రాధారాణి.
She provides
ఆమె ఆనందశక్తి. వారు శ్రీకృష్ణ భగవానుల వారికి అన్ని సర్వోన్నత పారవస్యాలను అందిస్తూ ఉంటారు.
all ecstatic happiness to the Supreme Lord.
మరియు Radharani ద్వారా శక్తిని పొందినప్పుడు వారి ద్వారా మాత్రమే జీవులన్నీ Srikrishna భగవానుల వారికి నిజమైన సంతృప్తిని అందించగలవు.
And all living entities, only when empowered by her and through her, can give real satisfaction to Krishna.
You were listening to Radhanath Swami on devotionalnectar.com.